స్కూల్ నుండి పిల్లలు రాగానే మా అబ్బాయి అయితే మమ్మీ నాకు ఏదైనా ఒక స్నాక్ కావాలి అని చెప్పేసి పెద్ద ఆర్డర్లా చెప్పాడు. సర్లే వీడి కోసం ఏం చేద్దామని చెప్పేసి ఒక స్నాక్ అయితే ప్రిపేర్ చేశాను. కాకపోతే వాడికి అస్సలు నచ్చలేదట. పెద్ద వంకలు పెడుతున్నాడు వంకల రాయుడు. ఏదేదో గులుక్కుంటూ తిన్నాడులే అట్లట్లా. కాకపోతే ఈ నేను చేసినది అయితే మా బిడ్డకు బాగా నచ్చిందట. సో బాగుంది మమ్మీ అని చెప్పేసి తింది. ఇంతకీ నేను ఏం చేశాననే కదా, రండి చూపిస్తాను. సో ఈ పల్లీలతోటే నేనైతే పిల్లలకి స్నాక్స్ అని ప్రిపేర్ చేశాను. పల్లీలనైతే ఫస్ట్ ఒక కప్పు తీసుకొని దాన్ని కుక్కర్లో వేసి కొంచెం సాల్ట్ వేసి అయితే ఉడికించాను. మంచిగా ఉడికిపోయాక దాంట్లో కొంచెం కారము, కొద్దిగా మరి లైట్గా ఉప్పు అయితే వేసాను. అలాగే చాట్ మసాలా, ఇందులో వచ్చేసి టమాటో, ఉల్లిపాయ, కొత్తిమీర, నిమ్మరసము వేసాను. కలిపిచ్చేసాను, చాట్ చేశానండి. ఇది బాగాలేదని అంటున్నాడు. ఎంత హెల్దీ ఫుడ్ చెప్పండి. నాకు కూడా చాలా బాగా నచ్చిందండి. వీటిని మంచిగా కలిపేసి తిన్నాక ఉంది కదా, అసలు రోడ్ సైడ్లో మనం చాట్ కొనుక్కొని తింటాం కదా, సో అదే ఫ్లేవర్ వచ్చేసింది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈవినింగ్ స్నాక్స్ అయితే పిల్లలకు బాగుంటాయి, కానీ మా వాడికి నచ్చలే ఎందుకో మరి. ఇంతకీ నేను చేసిన పల్లీ చాట్ ఎలా వచ్చింది కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి.